కానీ సర్పంచ్ లేడే అంటున్నారు, అప్పులు కానీ సర్పంచ్ లేడని చెప్పండి. అది ఏ పార్టీ అయినా కానీ కాక అప్పులు కానీ సర్పంచ్ లేడని చెప్పి అంటున్నాను. దయచేసి ఏదైతుందో విధానాలపై చర్చించండి. విధానాలపై చర్చించకుంటే ఏదైతే సమస్యల పరిష్కారం చూపెట్టకుండా ఇవన్నీ పక్కదారి పట్టింపజేయడానికి వ్యక్తిగత విమర్శలు పరిమితమవుతుంది చెప్పండి. ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు, ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. సమస్యల పక్కదారి పట్టించడానికి కొరకు ఏదైతుందో, వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదైతుందో ఈ వ్యక్తిగత విమర్శలు ఉద్దేశపూర్వకంగా తెర మీద వస్తున్నాయి. దీని రెండు రాజకీయ పార్టీలు బాధ్యులే, రెండు రాజకీయ పార్టీలు బాధ్యులే చెప్పండి. దయచేసి ఇవాళ
రైతులతో నామినేషన్ వేయించింది కాంగ్రెస్ పార్టీ. కవిత ఓటమి వెనుక కాంగ్రెస్ పాత్ర కీలకంగా ఉన్నది అనేది టీఆర్ఎస్ నాయకుల ఆరోపణ.
రైతులతో నామినేషన్ కాంగ్రెస్ ఇప్పిస్తే వాళ్ళు బీజేపీ ఎందుకు పోతుందా? వాళ్ళు మాత్రం ఉండాలి కదా, వాళ్ళు మాత్రం ఉండాలి కదా. నేను అంటున్నాను, ఏ నేను అర కవిత ఓడిపోవాలని కోరుకుంటా. ఎందుకు కోరుకోను నేను? నేను గెలవాలని నాకుంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఉంటుంది నాకు. నాకు డెఫినెట్ టీఆర్ఎస్ ఓడిపోవాలంటే కవిత ఓడిపోవాలంటుంది, కవిత ఓడిపోవాలంటే కూడా గెలవాలి ఉంటుంది. అదే నాకు మరి ఇది కథ గమ్ముతున్నది. అరే అట్లా కాదు బాబు, నేను ఒక కాంగ్రెస్ వాదికి ఏదైతుందో నా ప్రత్యర్థి ఓడిపోవాలని గెలవాలని ఉంటాయి. నా ప్రయత్నం నేను చేసుకుంటా. అక్కడ ఏమైపోయింది, ఈమె గెలిస్తే మా మీద ఎక్కడ ఆధిపత్యం చెలాయిస్తుందో చెప్పని ఆమె అనుయాయులు ఏదైతుందో ఇవాళ శాసనసభ ఎన్నికల్లో గెలిచే ఎమ్మెల్యేలు అందరూ ఆమెకు వెన్నుపోటు పొడిచారు. ఈమె గెలిస్తే, కవిత గారు గెలిస్తే ఈమె మా మీద ఆధిపత్యం చెలాయిస్తుంది. కాబట్టి ఏదైతుందో ఈమెను లేకుండా చేయాలి. ఈమె లేకుండా చేస్తే మాకు ఏదైతుందో స్వతంత్రం వస్తుంది, మాకు స్వేచ్ఛ ఉంటుందనే భావనతో ఏదైతుందో ఇలా ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచి ఒక పార్లమెంట్ గెలిపించుకోరానే, ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచి ఒక పార్లమెంట్ స్థానంలో ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచి ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచి ఒక పార్లమెంట్ స్థానం గెలిపించుకోరా. ఏడుగురు కూడా ఎవ్వరు కూడా ముప్పై వేలు కంటే తక్కువతో గెలవలేదు. ముప్పై వేల నుంచి అరవై వేలు దాకా, ముప్పై వేల నుంచి అరవై వేలు దాకా. అంటే ఏంది, ఎవరు చేయబట్టి ఎవరు ఓడిపోయినరు? ఆమె అనుయాయులు, టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కుట్రపూరితంగా ఈమె గెలిస్తే మా మీద ఆధిపత్యం చెలాయిస్తుంది, ఈమెని ఇక్కడ నిజామాబాద్ కనబడ కూడా చేయాలి, ఈమె నిజామాబాద్ కనబడ కూడా చేస్తే ఏదైతుందో మాకు స్వతంత్రం వస్తే రాజ్యం మా చేతిలోకి వస్తుంది. చేసింది ఇంకేంది, ఆమె కూడా గ్రహించింది. ఇది ఆమెకు తెలియదు కాదు, ఆమె కూడా గ్రహించింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.